హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను హోటల్ style మసాలా దోశను పక్కా కొలతలతో ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అందుకు కావలసిన పదార్థాలు, నేను ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నానండి. ఒక కప్పు ఎండు మినపగుళ్ళు తీసుకున్నాను. తర్వాత ఇందులోనే రెండు కప్పుల రేషన్ బియ్యం కానీ దోశ బియ్యం కానీ యాడ్ చేసుకోండి. నేను దోశ రైస్ని ఒక టూ కప్స్ యాడ్ చేస్తున్నాను. టూ కప్స్ దోశ రైస్ని యాడ్ చేస్తున్నానండి. తర్వాత కొంచెం పచ్చి శనగపప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం మెంతులు యాడ్ చేస్తున్నానండి. ఒక చిటికెడు మెంతులు యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకుందామండి. ఇప్పుడు పప్పుని బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు మంచినీళ్ళు పోసుకొని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకుందామండి. మూత పెట్టుకొని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకుందామండి. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. పప్పు బియ్యం బాగా నానిపోయాయండి. ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. గ్రైండర్ ఉండేవాళ్ళు గ్రైండర్లోకి వేసుకోండి, మిక్సీ ఉండేవాళ్ళు మిక్సీలోకి వేసుకోండి. ఇప్పుడు నేను ఈ పప్పుని బియ్యంని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను పప్పుని బియ్యంని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఎనిమిది గంటలు నైట్ అంతా కూడా బాగా పులియ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. పిండి బాగా పులిసిపోయిందండి. పిండి ఒదుగు కూడా ఎక్కువ వచ్చింది. ఇప్పుడు మనం ఈ పిండిని తగినంత బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మసాలా దోశలోకి రెడ్ చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి కదండి. ఇప్పుడు నేను ఆ రెడ్ చట్నీని ప్రిపేర్ చేస్తున్నానండి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలండి. ఒక రెండు పెద్ద ఉల్లిపాయలను తీసుకున్నానండి. అవి పొడవుగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసేస్తున్నాను.
తర్వాత ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి, అవి వేస్తున్నాను. ఒక ఎనిమిది పచ్చి ఎండుమిర్చిని తీసుకున్నానండి, ఎండుమిరపకాయలని వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. తర్వాత కొంచెం చింతపండుని యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ పల్లీలు పుట్నాల పప్పు వేస్తున్నానండి. వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇవన్నీ కూడా కొంచెం అటు ఇటు వేయించేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు నేను ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పుట్నాల పప్పు ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు రెడ్ చట్నీని బాగా మిక్సీ పట్టుకున్నానండి, మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ రెడ్ చట్నీని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఆలు మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మసాలా దోశలోకి స్టఫింగ్ ఆలు మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇందులో తగినంత ఆయిల్ పోస్తున్నాను. ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ కానివ్వాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిపోయిందండి. ఇప్పుడు నేను మసాలా దినుసులన్నీ కూడా ఇందులో వేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు ఈ ఆయిల్లో వేసేసి బాగా వేయించేసుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేస్తున్నానండి. ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి ఇందులో వేసేస్తున్నానండి. ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకొని ఈ ఆయిల్లో వేసేసుకొని పచ్చిమిర్చిని తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని ఇలా బాగా వేయించేసుకోండి. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి మనం తగినంత పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గి త్వరగా వేగిపోతాయండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని ఇలా బాగా కూడా వేయించేసుకుందాము.
ఇలా వన్ మినిట్ అలా వేయించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఒక టూ మినిట్స్ అలా వేగనిద్దామండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు నేను ఇందులోనే తగినన్ని పచ్చి బఠానీలు యాడ్ చేస్తున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల గ్రీన్ పీస్ని యాడ్ చేసుకోండి. తర్వాత తగినన్ని సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా మగ్గనివ్వాలండి. ఇలా తగినన్ని నీళ్లు పోసుకొని కొంచెం సేపు ఈ పచ్చి బఠానీలు తర్వాత క్యారెట్ ముక్కల్ని బాగా ఉడకనిద్దామండి. ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉడకనిద్దామండి. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీలు ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము నేను ఒక రెండు బంగాళదుంపలు ఉడి ఉడికించి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము వీటిని స్మాష్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలండి. ఇలా బాగా మెత్తగా స్మాష్ చేసుకొని రెండు బంగాళదుంపల్ని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తరువాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా కొంచెం ఒక నీళ్లు పోసుకొని ఇప్పుడు బంగాళదుంపని బాగా స్మాష్ చేసి ఇందులో వేసుకున్నానండి. అటు ఇటు మిక్స్ చేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకోండి. కొంచెం ఎక్కువ కూడా వాటర్ పోయకూడదండి. తగినన్ని వాటర్ పోసుకొని మరలా ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. ఇప్పుడు కర్రీ అంతా బాగా కుక్ అయిపోయిందండి. ఆలు మసాలా అంతా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర తర్వాత కరివేపాకుతో ఇలా గార్నిష్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఆలూ మసాలా రెడీ అయిపోయిందండి. మసాలా దోశలోకి స్టఫింగ్ కోసం ఆలూ మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మసాలా దోశ ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు నేను తగినంత పిండిని ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు రుచి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని ఈ పిండినంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దోశ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ని ఇలా ఆయిల్తో గ్రీస్ చేసుకోవాలండి. మీ దగ్గర సిలికాన్ బ్రష్ ఉంటే ఇలా ఆయిల్తో బాగా గ్రీస్ చేసుకోండి. లేదంటే ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని అయినా సరే ఒక నైఫ్ని గుచ్చి ఆయిల్లో ముంచి ఇలా గ్రీస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఆయిల్ అంతా కూడా పెనుము గ్రీస్ చేసుకున్నానండి, పెనం మీదంతా. ఇప్పుడు తగినంత పిండి వేసుకొని ఇలా దోశ వేసుకోవాలండి. దోశ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ని అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దోశని ఒక వన్ మినిట్ అలా వేగనిద్దామండి. ఇప్పుడు దోశ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే రెడ్ చట్నీ వేసుకొని ఈ దోశనంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా దోశ అంతా కూడా ఈ రెడ్ చట్నీ ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలా వేగనిద్దామండి. ఇలా రెడ్ చట్నీ అంతా కూడా దోశకి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వన్ మినిట్ అలా వేగనిద్దాము. ఇప్పుడు దోశ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు దోశ మీద ఇప్పుడు మనము ఆలు మసాలాని యాడ్ చేసుకుందాం. ఇలా ఆలు మసాలా వేసుకొని ఆలు మసాలా వేసుకున్న తర్వాత ఇలా కార్నర్స్ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత వన్ మినిట్ అలా వేగనిద్దాము. ఇప్పుడు దోశ వేగిపోయిందండి. ఇప్పుడు మనము ఈ దోశని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా దోశని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు హోటల్ style మసాలా దోశ రెడీ అయిపోయినట్లేనండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు వేడి వేడి హోటల్ style మసాలా దోశ రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.